ఒకసారి మీరు వినాల్సిన పరిస్థితి. ఎందుకు అబద్ధాలు, ఎవరు అబద్ధాలు చెప్పరు, ఇక్కడ పచ్చి నిజాలు. ఇగో కృష్ణా నది జలాలపై కాంగ్రెస్ అబద్ధాలు, ఇక్కడ వాస్తవాలు ఏంది అనేది ఒకసారి చూడండి. కాంగ్రెస్ మొదటి అబద్ధం ఏం చెప్పింది? కేంద్ర జలశక్తి మంత్రి అధ్యక్షతన ఆరు పది రెండు వేల ఇరవైన రెండో అపెక్సల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఎప్పుడు? రెండు వేల ఇరవైలో. కేఆర్ఎంబి, జిఆర్ఎంబి యొక్క అధికార పరిధిని నోటిఫై చేస్తుందని ఈ సమావేశంలో నిర్ణయం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని నిర్దేశించిన కేఆర్ఎంబి యొక్క అధికార ఆ పరిధి నిర్దేశించబడుతున్నదని కేంద్ర మంత్రి అప్పుడే స్పష్టం చేశారు. ఇక అసలు నిజమేంది అంటే ఒకసారి చూడండి. రెండో అఫెక్సల్ మీటింగ్లో కేఆర్ఎంబికి అప్పగించలేదు, ఎందుకంటే విషయం సుప్రీంకోర్టు పరిధిలో ఉందని అప్పుడు సీఎం కేసీఆర్ స్పష్టం చేసిన విషయానికి సంబంధించి కూడా లెటర్ చూస్తున్నాను. Sixth October two thousand twenty. ఓకేనా? ఇక కాంగ్రెస్ ఇంకొక అబద్ధం ఏమని చెప్తున్నది అంటే, కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ను గత ప్రభుత్వం సవాలు చేయలేదు, ఫలితంగా ఈ నోటిఫికేషన్లో అమల్లోకి వచ్చింది. ఈ నోటిఫికేషన్కు అనుగుణంగా కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులను అప్పగించేందుకు అప్పటి ప్రభుత్వం మొగ్గు మొగ్గు చూపే చర్యలు చేపట్టింది మొగ్గు చూపే చర్యలను చేపట్టింది అంటూ కూడా చెప్పింది. ఏంది అంటే కేంద్రం జారీ చేసిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో కేసీఆర్ ప్రభుత్వం దీన్ని సవాల్ చేయలేదు, ఫలితంగా నోటిఫికేషన్ అమల్లోకి వచ్చింది. ఈ నోటిఫికేషన్ అనుగుణంగా కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులను అప్పగించేందుకు అప్పటి ప్రభుత్వమే అంటే కేసీఆర్ ప్రభుత్వమే మొగ్గు చూపిందని అబద్ధాలను అద్భుతంగా చూపెడుతున్నారు. ఇక అసలు నిజం ఏంటంటే అప్పటి స్పెషల్ సీఎస్ రజత్ కుమార్ చెప్పిన విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వ సెక్రటరీ రాహుల్ బొజ్జా కేంద్రానికి రాసిన లెటర్లో కూడా పొందుపరిచి ఉంది. ఇగో ఇక్కడ చూడండి పూర్తి స్థాయిలో ఎప్పుడు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడులో స్పెషల్ చీఫ్ సెక్రటరీకి సంబంధించి రాసిన లేఖ. ఇక మూడో అబద్ధం ఎంత అద్భుతంగా రాసిరంటే వీళ్ళు ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండు అండి. దీనిలో పదహారవ కేఆర్ఎంబి సమావేశంలో తెలంగాణ స్పీ special chief secretary Rajat Kumar, engineer in chief Muralidhar పాల్గొన్నారు. ప్రాజెక్టు నీటి నిల్వ నిర్వహణ నియమావళి రూల్ ప్రకారం ఏంది ఖరారు చేసిన వెంటనే ప్రాజెక్టులోని భాగాలను అప్పగించేందుకు అవసరమైన ఉత్తర్వులను తెలంగాణ ప్రభుత్వం జారీ చేస్తుందని స్పెషల్ ఆ సిఎస్ బోర్డు హామీ ఇచ్చింది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏంది నిజం? దీన్ని అబద్ధాలను ఎంత ఘోరంగా చెప్తున్నారంటే వీళ్ళు. ఇవి అన్నీ ఉన్నాయి, మీకు కావాలంటే ఈ పీడిఎఫ్ను నేను పంపిస్తా, ఒకటి కాదు రెండు కాదు. కాంగ్రెస్ దుర్మార్గంగా ఈరోజు ఏంది అంటే తెలంగాణ ప్రజలకు అబద్ధాలు చెప్పే పరిస్థితి కనబడ్డది. సో తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా నల్గొండకు బయలుదేరాల్సిన ఆవశ్యకత మీపై.